మరి ఉత్తరంలో వారి సందేహం చూద్దామండి. తిరుపతి నుంచి జగదీష్ రాస్తున్నారు. ఆబ్దికాన్ని ఎన్ని సంవత్సరాలు పాటించాలి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
ఉదాహరణకి మా నాన్నగారు ఇవాళ లేరు, ఎవరైనా శరీరం విడిచిపెట్టాలి తప్పదు. నేను బతుకున్నంతకాలం ఆబ్దికం పెట్టవలసింది. నా తర్వాత అంటారా, ఆ తర్వాత వాళ్ళు చేస్తారో లేదో మన చేతిలో లేదు అది. ఒక వ్యక్తి తాను బ్రతికున్నంతకాలం తన తండ్రికి తర్వాత తల్లికి ఇటువంటి వాళ్ళకి ఆబ్దికములు పెట్టవలసింది. దురదృష్టవశాత్తు సోదరులు మరణిస్తే ఆ సోదరులకి సంతానం లేకపోతే ఆ బాధ్యత కూడా వీడి మీదే ఉంది. కాబట్టి తాను బ్రతికి ఉన్నంతకాలము తనకు కొన్ని బాధ్యతలు ఉంటాయి కనుక అటువంటి వాటిలో ఆబ్దికం పెట్టడం తప్పనిసరి అని చెప్పారు. దేవతా పూజ చెయ్యకపోతే వచ్చే దోషం కొంచెమైతే, పితృదేవతా పూజ చెయ్యడానికి సంసిద్ధుడు కాకపోతే, అనగా ఈ శ్రాద్ధాలు ఆబ్దికాలు పెట్టకపోతే వచ్చే పాపం ఎక్కువ. చాలామందికి ఈ జన్మలో పిల్లలు లేకపోవడానికి గల కారణం వాళ్ళు కానీ వాళ్ళ పూర్వులు కానీ లేక భర్త వైపు వాళ్ళు కానీ ఎవరైనా సరే, ఎక్కువగా భర్త వైపు వాళ్ళు సక్రమంగా పిండ ప్రదానాలు చేయకపోతే అప్పుడు ఆ ఇంట్లో సంతానం ఉండదు అని శాస్త్రం. పుట్టినా నిలబడదు, నిలబడినా వాళ్ళు ఏడిపిస్తారు. కారణం పితృదేవతానుగ్రహం లేకపోవటమే. నేను చెప్పలా, మార్కండేయ పురాణంలో దత్తాత్రేయ చరిత్రలో కూడా చెప్పారు చూడండి మీకు, మదాలసా చరిత్రలో సదాచారంలో కూడా. అంచేత పిండ ప్రదానం జరగకపోతే అది నీకు గండ ప్రదానం అవుతుందిరా, దాంతో నీ వంశం సరిగ్గా ఉండదురా అని చాలా జాగ్రత్తగా పితృకార్యాలు మాత్రం నిర్వహించండి అన్నారు. అందుకే దానికి శ్రాద్ధం అని పేరు. శ్రద్ధయా కురుతే కార్యం, చాలా శ్రద్ధగా చెయ్యాలి అని చెప్పారు. అందుకే అక్కడ అతి శ్రద్ధతో మధ్యాహ్నం పూట చేసే ఆ కార్యక్రమం వల్లే సకల దేవతానుగ్రహం లభిస్తుంది, పితృదేవతానుగ్రహం లభిస్తుంది, వంశాభివృద్ధి అవుతుంది. కాబట్టి శాబ్దికం ఎంతకాలం పెట్టాలన్న దానికి తాను బ్రతికున్నంతకాలం పెట్టవలసింది.